మా సమాజ చైతన్య సమితి తరఫున ఒక చిన్న విషయాన్ని ప్రజల ముందుకు తీసుకురావాలని మీడియా ముందుకు వచ్చాను. ఆ విషయం ఏమిటంటే, మన గౌరవ ఎమ్మెల్యే గారే అనౌన్స్ చేసి చాలా బాధపడుతూ ఈ యొక్క నిర్ణయాన్ని ఉపసంహరించుకోకపోతే నేను రాజకీయాలు కూడా వదిలేస్తాను అని చెప్పడం ముదావహం. మేమందరం కూడా ఆయన ఇచ్చిన మాటని మెచ్చుకుంటున్నాం.
గూడూరు నియోజకవర్గంలో ఉండే ప్రజలు ప్రజలు కాదా? గూడూరు నియోజకవర్గంలో ఉండే ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేయలేదా? మీరు యువగళంలో ఇచ్చినటువంటి మాట వెనక్కి తీసుకున్నారా? గూడూరు నియోజకవర్గంలో ఉండేటువంటి ఎమ్మెల్యే మీ పార్టీకి చెందినవాడు కాదా?
ఇరవై ఆరు జిల్లాలను చే చేసే క్రమంలో చేసినటువంటి తప్పిదాన్ని ఇదే కూటమి ప్రభుత్వం సరిచేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఏమైందో తెలీదు, రాత్రికి రాత్రే గూడూరు డివిజన్ తిరుపతిలోనే ఉంటుందనేటువంటిది విషయం.
ఎక్కడో కందుకూరుకి అన్యాయం జరుగుతుందని చెప్పి కందుకూరుని మాత్రం తీసిపోయి ఒంగోలులో కలిపారు. ఇక్కడ గూడూరులో అదే అన్యాయం జరుగుతుంది కదా. కందుకూరుకి ఎలాంటి సమస్య ఉందో గూడూరు కూడా అదే సమస్య. కందుకూరుకి ఒక న్యాయము, గూడూరుకి ఒక న్యాయమా? మాకు న్యాయం చేసినట్టు ఎవరు కనిపించట్లేదు. దీన్ని మాత్రం మేము వదిలిపెట్టము. దీన్ని కంపల్సరీగా మాకు న్యాయం చేయండి. మేము ఇంతటితో ఆగము. అన్ని గవర్నమెంట్ ఆర్డీఓలకు కానీ, జిల్లా కలెక్టర్ కానీ, జాయింట్ కలెక్టర్ కానీ మేము రిప్రజెంటేషన్ ఇస్తాము. అవసరమైతే అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని మేము మనవి మనవి చేసుకుంటాం.
అనేక ప్రభుత్వాలు ఆలోచించి రాష్ట్రాన్ని రెండు ముక్కలుగా చీల్చి ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి.
ప్రజల మనోభావాలు ప్రభుత్వాలకు అవసరం లేదా?
తిరుపతి వద్దు, నెల్లూరే ముద్దు. తిరుపతి వద్దు, నెల్లూరే ముద్దు.
సాధిద్దాం, నెల్లూరులో సాధిద్దాం, నెల్లూరు నెల్లూరు సాధిద్దాం.
సాధిద్దాం, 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 సాధిద్దాం.